హలో నమస్తే, journalist ynr. Balineni Srinivasa Reddy వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తేలట్లేదు, తెగట్లేదు, ముడిపడట్లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తిగా ఉన్నారు, పార్టీ వదిలేయబోతున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు, జనసేనలో జాయిన్ అవ్వబోతున్నారు. ఈ రకమైన వార్తల్ని రాస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం మీడియా. తెలుగుదేశం మీడియా బలంగా కోరుకుంటోంది బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేయాలని. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడు బయటకు వస్తారా అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తుంది. సాయంత్రం జాయిన్ అయిపోతారు, రేపు పొద్దున్న రిజైన్ చేస్తారు, రేపు సాయంత్రం జాయిన్ అయిపోతారు. ఈ రకమైన డెడ్ లైన్స్ తమకు తాము పెట్టుకుని ఒక క్యాంపెయిన్ని చేస్తూ వస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నమాట నిజం. అది పార్టీ నాయకత్వం పైన, పార్టీ నాయకత్వం తీసుకుంటున్న చర్యల కారణంగానా, పార్టీలో తన మాట నెగ్గాలనే ఆలోచనతోట, లేకపోతే పార్టీలో ఇలా చేస్తే మాత్రమే పార్టీకి లాభం జరుగుతుంది, లేకపోతే నష్టం జరుగుతుంది అని చెప్పే ప్రయత్నంలో పార్టీ అర్థం చేసుకోలేకపోవడం వల్ల రకరకాల కారణాలు ఉండొచ్చు. ప్రధానంగా అందరికీ కనిపిస్తున్న మాట, ఓపెన్గా తెలుస్తున్న మాట మాగుంట శ్రీనివాసులు రెడ్డి వ్యవహారం. మాగుంట శ్రీనివాసులు రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డికి సత్సంబంధాలు ఉన్నాయి. మాగుంట కుటుంబమే మళ్ళీ ఒంగోలు పార్లమెంటుకు పోటీ చేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మాగుంట కుటుంబానికి అక్కడ టికెట్ ఇవ్వొద్దని భీష్మించుకుని కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేసే ఒక కార్యక్రమానికి బాలినేని శ్రీకారం చుట్టారు. దానికి సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, రకరకాలుగా ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి కన్విన్స్ కావట్లేదు అనేది బయటకు మనకు తెలుస్తున్న సమాచారం. బాలినేని శ్రీనివాసరెడ్డి మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ ఇవ్వకపోతే బాలినేని అక్కడ ఉండరు, తెలుగుదేశం మీడియా చెప్తున్నమాట. బాలినేని కోరుకుంటోంది, బాలినేని ప్రయత్నం చేస్తోంది, బాలినేని ఆశిస్తోంది, బాలినేని డిమాండ్ చేస్తోంది, బాలినేని లాబీ చేస్తోంది మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఒంగోలు ఎంపీ టికెట్ ఇప్పించడం కోసం. తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచారం చేస్తోంది, మీడియా ప్రయత్నం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ మీడియా కోరుకుంటోంది, తెలుగుదేశం పార్టీ మీడియా పదే పదే రాస్తోంది బాలినేని బయటికి తీసుకొచ్చేయాలని. బాలినేని మాగుంట కోసం జగన్తో ఫైట్ చేస్తున్నారు, బాలినేని కోసం తెలుగుదేశం పార్టీ మీడియా ఆయన బయటికి తీసుకురావడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి అక్కడ ఎంపీగా పోటీ చేస్తే నాతో పాటు, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు జిల్లాలో ఉండే చాలామంది ఎమ్మెల్యేలకు రాజకీయంగా అడ్వాంటేజ్ ఉంటుంది, కాబట్టి ఆ డెసిషన్ తీసుకోండి అనేది బాలినేని చెప్తున్నమాట. బట్ ఈ ఎన్నికల్లో కేవలం సర్వేలు, గెలుపోటములు, why not 175 ఇవి మాత్రమే కాదు, లాయలిటీ కూడా కీలకమైన పాత్ర పోషించబోతోంది. జగన్మోహన్ రెడ్డి టికెట్ల ఎంపిక వ్యవహారంలో అత్యంత కీలకమైన అంశంగా లాయల్టీ కూడా ఉంది.
ఎన్నికల్లో గెలవడం మాత్రమే కాదు, గెలిచిన తర్వాత మనతో ఉండేవాళ్ళు కావాలి మనకి. ఎన్నికల్లో గెలవడం కోసం మాత్రమే కాదు, గెలిచిన తర్వాత మన కోసం ఫైట్ చేసేటట్టు ఉండాలి, పార్టీ కోసం ఫైట్ చేసేటట్టు ఉండాలి. మనతో గెలిచి పార్టీకి మనకి నష్టం చేసేలాగా, పార్టీతో సంబంధం లేనట్లుగా ఉంటే ఉపయోగం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వర్షన్ ఇది. జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు లాయల్టీ కోసం. సీటు ఓడిపోయినా పర్వాలేదు, లాయలిస్టులకే టికెట్లు ఇవ్వాలి అనే ఆలోచనలో ఆయన ఉన్నారు. దీనిలో భాగంగానే బాలినేని శ్రీనివాసరెడ్డిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి మాత్రం సిద్ధంగా లేరు. మాగుంట కోసం జగన్ని కన్విన్స్ చేయడానికి బాలినేని ప్రయత్నం చేస్తుంటే, మాగుంటను వదిలేయమని బాలినేనిని కన్విన్స్ చేయడానికి జగన్ ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో ఆయన అసంతృప్తికి సంబంధించిన వార్తల్ని వండి వారుస్తోంది ఓ సెక్షన్ ఆఫ్ మీడియా. బాలినేని కన్విన్స్ చేయడం కోసం, బాలినేని ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, రోజారెడ్డి అయినా రకరకాల పేర్లను తెరపైకి తీసుకొస్తుంది ycp అధిష్టానం. సో ఒక్క మాగుంట తప్ప ఎవరైనా ఓకే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి, ఒక్క మాగుంటకే ఇవ్వండి, మిగతా వాళ్ళు ఎవరైనా ఇబ్బంది అవుతుంది బాలినేని మాట. సో దీనికి ఒక లాజికల్ ఎండింగ్ ఎక్కడొస్తుందో చూడాలి. మాగుంట కోసం బాలినేని శ్రీనివాసరెడ్డి చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందో లేదో చూడాలి. మాగుంటను తప్పించి బాలినేని కన్విన్స్ చేయాలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రయత్నం ఎంతవరకు సఫలమవుతుందో కూడా చూడాల్సి ఉంది.